హన్మకొండ జిల్లా గత 3 దశాబ్దాలుగా అలుపెరగని పోరాటం చేసి ఎస్సీ వర్గీకరణలో విజయం సాధించిన పద్మశ్రీ అవార్డు గ్రహీత మందకృష్ణ మాదిగకు పుల్లా ఫ్యామిలీస్ ఆధ్వర్యంలో కమలాపూర్ మండల కేంద్రంలోని ఉమామహేశ్వరి గార్డెన్స్లో సన్మాన సభ కార్యక్రమం నిర్వహించారు. నిర్వాహకులు పుల్లా శ్రీనివాస్ ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగకి ఘన స్వాగతం పలికారు. స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన మందకృష్ణ మాదిగ అనంతరం సమావేశ స్థలానికి చేరుకున్నారు. ఈ సందర్భంగా మందకృష్ణ మాదిగ మాట్లాడుతూ, 1994లో నేను పోరాటం ప్రారంభించిన నాడు నన్ను ఎంతో మంది చులకనగా చూశారని అన్నారు. ఉద్యమం ఉధృతం అవుతున్న వేళ ఎంఆర్పీఎస్కి ఎంతో మంది మద్దతుగా నిలిచారు. ఎంఆర్పీఎస్ కూడా ఎంతో మంది సమస్యలు వస్తే వారి పక్షాన మద్దతుగా నిలిచి పోరాటం చేసే పరిస్థితులను గుర్తు చేశారు. సుప్రీంకోర్టు మార్గదర్శకాలతో, కేంద్ర ప్రభుత్వ సహకారంతో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎస్సీ వర్గీకరణ బిల్లును సాధించామన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ విఠల్, ఏపూరి సోమన్న, వరంగల్ శ్రీనివాస్, మిట్టపల్లి సురేందర్, పుల్ల రామస్వామి, శోభన్, శ్రీనివాస్, సుభాష్, రాజేష్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.
మొన్న 14వ తారీఖు నాడు తెలంగాణ రిలీజ్ అయింది. కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో గౌరవించింది. మొట్టమొదటిసారిగా కమలాపూర్లో పుల్లా ఫ్యామిలీ ఆధ్వర్యంలో నిర్వహించబోయే సన్మాన సభకు విచ్చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ వర్గీకరణ ఏదైతుందో ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడుతుంది అనేది భవిష్యత్ తరాలకు ఉపయోగించాలనే ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేశాం. ఈ మీటింగ్ మా సాదరంగా ఆహ్వానించినందుకు, మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మందకృష్ణ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇతర కళాకారులు వచ్చిన వాళ్ళకు, ఇతర నాయకులు.
మాదిగలు వర్గీకరణ ఇవాళ సాధించుకున్నారు అంటే గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం అందించిన సహకారం, తద్వారా సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా కేంద్రం ఇచ్చిన అఫిడవిట్, కేంద్రం ఎస్సీ వర్గీకరణ జరగాలని కోరుకున్న పరిస్థితుల్లో ఎస్సీ వర్గీకరణ సాధ్యమైంది. 30 ఏళ్ల పోరాటంలో ఎన్నో రాజకీయ పార్టీలు మా మద్దతు తీసుకున్నాయి. కొన్ని రాజకీయ పార్టీలు మాట కట్టుబడి ఉన్నాయి. కొన్ని రాజకీయ పార్టీలు మాటను విస్మరిస్తూ కొంత మోసం చేస్తూ వచ్చాయి. అయినప్పటికీ దృఢ సంకల్పంతో ఎంఆర్పిఎస్ 30 ఏళ్ల పోరాటం చేసి అంతిమంగా ఒక విజయాన్ని దక్కించుకున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లో. అదే సమయంలో ఈ పోరాటంలో ఎంతోమంది విలువైన కార్యకర్తలు, నాయకులు, నాయకురాలు తమ ప్రాణాలను వదిలారు. వారికే ఈ విజయం అంకితం. 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో, అల్లుపెరగని పోరాటంలో ఎంఆర్పిఎస్ అనుబంధ విభాగాల శ్రేణులు దృఢ సంకల్పంతో ఉద్యమంలో నిలబడ్డారు. అదే సమయంలో సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు, పార్టీలకు, సిద్ధాంతాలకు, కులాలకు, మతాలకు విస్మరించి పక్కకు పెట్టి రాజకీయాలకు అతీతంగా మాదిగ ఉద్యమానికి అండగా నిలబడ్డది సమాజం. కాబట్టి వర్గీకరణ సాధించే పోరాటంలో వారి త్యాగాలే మమ్మల్ని ముందుకు నడిపించినాయి. ఇది వారికి అంకితం. రెండు, సమాజంలో ఉండబడే అన్ని వర్గాలు ఎంఆర్పిఎస్కి అండ నిలబడ్డాయి. వారికి మేము ఎప్పుడూ కృతజ్ఞతగానే ఉంటాం. అదే సమయంలో కేంద్ర ప్రభుత్వం మరో అడుగు ముందుకేసి ఈ 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటంలో మాదిగ జాతి చేసిన పోరాటాన్ని గుర్తించి వర్గీకరణ కోసమే కాదు, సమాజంలో ఉండబడే పేద వర్గాల కోసం చేసిన పోరాటాన్ని గుర్తించి గౌరవ కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ అవార్డుతో మమ్మల్ని గుర్తించింది.